డబ్బు లేదు బాబు, లేదు బాబు, లేకపోతే కళ్ళకి ఎందుకు కనిపించా?
అమ్మ బాబు, ఎంత డబ్బే! ఈ జన్మలో మనం ఇంత డబ్బు కళ్ళారా చూస్తాం అనుకున్నావా?
ఇదంతా నీ అదృష్టమే తల్లి.
అమ్మా, ఈ డబ్బంతా సన్యాసికి ఇవ్వడం ఎందుకమ్మా, కొంచెం మనం దాచుకుందామే.
జై మహాకాళి. ఇవేనా నేటి వసూళ్ళు?
అవును స్వామి.
ఎవరెక్కడ? ఇవన్నీ పూజా మందిరానికి తీసుకురండి.
ఎక్కడ ఎక్కడయ్యా భూతం? చూపించు.
చిలక చెప్పినట్టు చెప్పాను, ఎంత చెప్పినా వినే ఘటన లేడు. వెంట పడ్డాడు, తీసుకువచ్చాను.
ఎవరినైనా నువ్వు? ఏ ఊరు?
ఊరు పేరు అడగండి. కుదిర్చిన వారికి కుమార్తెతో పాటు అర్ధరాజ్యం స్థానం ప్రకటించారా లేదా?
ప్రకటించాం, కానీ ఏం ప్రయోజనం? ఎంతో మంది వచ్చారు వెళ్ళారు, ఒక్కడు నా దిగులు తీర్చిన వాడు లేడు.
భలేవాడవయ్యా, భూతం పట్టింది ప్రభు గారిని కాదు అమ్మాయి గారిని.
ఎవరికైతేనే మన పేరు చెబితే భూతాలేటి బ్రహ్మరాక్షులు కూడా తూర్మంటాయి.
నాయన పైసవాడివి, తలగ మించిన పనులు నెత్తిన పెట్టుకోకు.
మీకెందుకండి అతిథులు? నేను కుదురుతాగా, నాకు అనుమతి ఇవ్వండి.
ఇచ్చాం మహామంత్రి, ఇచ్చాం ఇచ్చాం.
నడు నడు నడు, వెళ్ళైనా.
వచ్చాను భూతరాజా, వచ్చాను. నా కోసం చక్కటి అమ్మాయిని చూసి పట్టుకున్నావు, చాలా సంతోషం. వచ్చాక వెళ్ళు వెళ్ళు.
ఎవడవరా?
ఇదే న్యాయమయ్యా? నువ్వే రమ్మన్నా వస్తే ఇదా మర్యాద? నన్ను గుర్తించలేదా? ఎవరనుకున్నా? నేను అజీవుణ్ణి, మా నాన్న రెండో కొడుకుని, మా అమ్మకి ముద్దుల కొడుకుని, మా అన్నయ్య తమ్ముణ్ణి. ఈసారి ఇంకోసారి కొట్టామంటే నేను ఒప్పుకోను. ఈసారి నిజంగా చంపేస్తా, పళ్ళు రాలిపోతాయి.
బలె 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 హిరణ్యకశిపుడరా, నిన్ను ఎరసగ తింటనురా. రే నరసింహస్వామినిరా, నిన్ను నంచుక తింటనురా. రే బలె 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 హిరణ్యకశిపుడరా, నిన్ను ఎరసగ తింటనురా. రే నరసింహస్వామినిరా, నిన్ను నంచుక తింటనురా. రా రా
రారా మావా, రారా నా అందకాడ రాత్రిరంత జాతరే ఆహా రాతిరంత జాతరేరా. రారా నా అందకాడ రాతిరంత జాతరేరా, ఆహా రాతిరంత జాతరేరా. మొగిలి పూల పాను పేసి నిప్పు సెగల ధూపమేసి, మొగిలి పూల పాను పేసి నిప్పు సెగల ధూపమేసి చెట్ట పట్టాలాడుకుందాంరా మావా రారా నా అందకాడ రాతిరంత జాతరేరా, ఆహా రాతిరంత జాతరేరా. రావు రావా.
బలె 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 హిరణ్య కశిపుడరా, నిన్ను ఎరసక తింటనురా. రే నరసింహస్వామినిరా, నిన్ను నంచుక తింటనురా.
చింత చెట్టు చిగురు చూడు, చిన్నదాని సొగసు చూడు. చింత చెట్టు చిగురు చూడు, చిన్నదాని సొగసు చూడు. ములగ చెట్టు కొమ్మ పట్టకురా ఓ నందకాడ, కొమ్మ ఇరిగితే కూలబడతవురా. మావా ములగ చెట్టు కొమ్మ పట్టకురా ఓ రందకాడ, కొమ్మ ఇరిగితే కూలబడతవురా.
రే బలె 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 హిరణ్య కశిపుడరా,
నిన్ను ఇరసక తింటనురా,
రే నరసింహస్వామినిరా.
నిన్ను నంచుక తింటనురా.
హే బలె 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 హిరణ్య కశిపుడరా, నిన్ను ఎరసక తింటనురా. రే నరసింహస్వామినిరా, నిన్ను నంచుక తింటనురా.
అయ్యో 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 అయ్యో, నా జుట్టు బాబాయ్ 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 బాబాయ్. అమ్మయ్యా, ఇప్పుడు గుర్తొచ్చింది. ఒరే, నన్ను ఎవరనుకున్నావు? నేను వెంట్రుకు రాజురా, నా వెంట్రుకు రాజునే.
వెంట్రుకలు రాజువా?
ఏమయ్యా ఎంటికల రాజా, ఇన్నాళ్ళు చేసావు, భలేవాడివే. సరే కానీ ఇదిగో అమ్మాయిని చూసుకో, పెళ్లి చేసుకో, రాజ్యం ఏలుకో. ఇక మట్టుకు మా జోలి రాబాకు, వస్తా.
భలే పెళ్లి చేసావురా. పెళ్లి పెళ్లి అని చెప్పి నా ఈ పంతా ఏ రంగా వాయించేసావు మరే. ఇది ఓహో, ఎవరక్కడ? మంత్రి గారు, రాజుగారు, భూతం దిగిపోయింది, రండి రండి.
పోయిందా భూతం? పోయిందా?
దెబ్బ పారిపోయింది.
అమ్మా లీలా, లీలావతి, అమ్మా అమ్మా అమ్మా, ఎన్నాళ్ళకు మళ్ళీ నాన్నాని పిలిచావు తల్లి.
నాన్న, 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 ఏమైంది నాన్న? ఏమిటి ఇదంతా? ఏమిటి నాన్న? ఈయనెవరు నాన్న?
ఆయన భగవంతుడు నీకు ప్రసాదించిన భర్తమ్మా. అమ్మా, ఆ మహానుభావుడు వచ్చి ఆ పాడుభూతాన్ని నుంచి నిన్ను రక్షించాడు తల్లి. నాయన, నీ మేలు ఎన్నటికీ మర్చిపోలేను.
ప్రభు, అమ్మాయి గారికి ఈడైన వరుడు.
అబ్బో, అలా చూడకు, నాకు సిగ్గేస్తుంది.
ముహూర్తానికి ఏర్పాట్లు చేయమంటారా ప్రభు?
అవశ్యం.
అయ్యా, ఇప్పుడప్పుడే వద్దు, నేను ముందు వెళ్ళి మా అమ్మను నాన్నను అన్నయ్యను తీసుకురావాలి.
నీ తల్లిదండ్రులు ఎవరు నాయన?
మీకు తెలియదులేండి, ధర్మపాల మహారాజు.
ధర్మపాల మహారాజు. ధర్మపాల మహారాజు నాయన, వారు సజీవులేనా?
ఆహా
ప్రభు, ఎంత గొప్ప సంబంధం కుదిరింది.
నాయన, తొందరగా వెళ్ళి వారిని తీసుకురా. పద.
అలాగే.
పువ్వులు పూయును పదివేలు భగవానుని మెడలో ఎదివ్రాలు. పువ్వులు పూయును పదివేలు భగవానుని మెడలో ఎదివ్రాలు. ప్రాణములున్నవి అందరికీ ప్రణయము తెలిసేదెందరికీ. పువ్వులు పూయును పదివేలు భగవానుని మెడలో ఎదివ్రాలు. అరుదైన వరం మన జీవితము, ఆనందానికి అది అంకితము. అరుదైన వరం మన జీవితము, ఆనందానికి అది అంకితము. అరచేతనే ఉన్నది స్వర్గమురా, అరచేతనే ఉన్నది స్వర్గమురా, అది ఎరుగని వారిదే నరకమురా.
పువ్వులు పూయును పదివేలు భగవానుని మెడలో ఎదివ్రాలు. చేజారినది నిన్నటి దినము, జనియించనిదే రేపటి దినము. చేజారినది నిన్నటి దినము, జనియించనిదే రేపటి దినము. అవి అందనివి మనకెందుకురా, అవి అందనివి మనకెందుకురా, ఈ దినమే మనదనుకుందామురా. పువ్వులు పూయును పదివేలు భగవానుని మెడలో ఎదివ్రాలు. ప్రాణములున్నవి అందరికీ, ప్రణయము తెలిసేదెందరికీ. పువ్వులు పూయును పదివేలు భగవానుని మెడలో ఎదివ్రాలు.